వ్యక్తిత్వ వికాసానికి అనేకమైనటువంటి రచనలు చేస్తున్నారు. ఇప్పుడు పక్షులు వాటి వీటితో జంతువులు ఇలా వీళ్ళందరితో మాట్లాడిస్తూ ఆ పిల్లలకి ఆకర్షణీయంగా చేస్తూ బాల సాహిత్యం ద్వారా పిల్లలు.
ప్రత్యేకమైన ప్రశంసార్హమైన విషయం. మాకు సుందర్ గారంటే ముఖ్యంగా నాకు రచయిత్రిగా కంటే కూడా గొప్ప కార్యకర్తగా నేను బాగా గుర్తిస్తాను. ఎందుకంటే ఆమె ఒక్క విషయంలోని కాదు, ఒక దశాబ్దం క్రితం క్రితం వారి విశ్వరూపం చూడాలి నిజంగా అయితే సభల్లో అద్భుతమైన కృషి చేశారు. మా సభల విజయం వెనుక ఆమె కృషి ఉంది. ప్రత్యేకంగా అందుకు అభినందిస్తూ ఇవాళ ఈ పుస్తక ఆవిష్కరణలకు కూడాను అభినందనలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
కొంచెం వెనక్కి ఉండండి అందరి కోసం. సార్ ఒకసారి వెనక్కి వచ్చారు కొంచెం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మొదటి పుస్తకం గ్రంథాలయానికి ఇచ్చినట్టు.
అందరూ ఒకసారి ఇక్కడ చూడాలి.
అలాగే కొంచెం గుంజీలు ఉంటాయి సార్, ఐదు సార్లు గుంజీలు ఉంటాయి మొత్తం.
కొంచెం వెనక్కి రండి. నాకు సెల్ ఫోన్ కదా, టక్ మనం వచ్చేస్తుంది, నాకేం లేదు, సరిపోదు. కొంచెం అసలు నాకు రానే రావట్లేదు. ఇంకా రావాలి, ఇంకా రావాలి, ఇంకా రావాలి. బాబు ఇందాకంటే ఘోరంగా ఉంది. ఇంకా రావాలి సార్ కొంచెం. ఎంత దూరం? ఎలా వచ్చిందా లెన్స్ మీదేమో సార్ చిన్న ఫోన్.
ఈ ఒక్క ఫోటోనే కదా సార్ వాడేది. ఇది తీసి అందులో ఎలాగేస్తుంది పుస్తకం.
బుక్ కొంచెం పైకి పట్టుకోండి మేడం. బుక్ మీరు ఒక
తీసావా? ఆయన ఒక్కటి.
సరే.
ముందు అందరికి ఇచ్చాక మళ్ళీ ఒక్క నిమిషం మళ్ళీ.
అందరికి ఇవ్వనివ్వండి, అందరికి ఇచ్చాక.
వచ్చేయండి, బ్యాక్ వచ్చేయండి. ఇటు వరకు.
విశేషం. ఎందుకంటే ఎప్పుడూ ఒక్కొక్క పుస్తకం మనం ఆవిష్కరిస్తాం, కానీ ఒక్కసారి ఐదు పుస్తకాలు ఇక్కడ ఆవిష్కరించాం, ఒకే రచయిత రచించినవి. బాలా త్రిపుర సుందరి గారు ఇందాక గుత్తికొండ సుబ్బారావు గారు చెప్పినట్లు కృష్ణా జిల్లా రచయితల సంఘం రచయితల సంఘంలో ప్రధాన కార్యనిర్వాహకురాలు. అన్ని పనులు తానే చేస్తుంది.
స్టేట్ ఫోటోగ్రాఫర్.
మనకి కృష్ణా జిల్లా అఫీషియల్ ఫోటోగ్రాఫర్. ఆ రకంగా నాకు బాగా పరిచయం ఏంటంటే ఒక కార్యకర్తగానే పరిచయం విషయం అని చెప్పి చెప్పక తప్పదు. దాదాపు తెలుగు సాహిత్యంలో అన్ని ప్రక్రియల్లోనూ కూడా ఆమె రచన చేసింది. మిగిలిపోయిందంటే పద్య రచన, అది కూడా ఈరోజు పూర్తి చేసి నా చేత ఆవిష్కరించింది. ఎందుకంటే ఆమె పద్య రచనలో మొట్టమొదటి శతకం ఇది గోపబాల శతకం. ఇవన్నీ చాలా లోతైన ఆధ్యాత్మికంగా లోతైన పుస్తకాలు ఇవన్నీ. ఇక్కడ వాళ్ళ గోపాల శతకం కానీ, ఆదిపరాశక్తి అవతారాల తత్వం కానీ, నాయనమ్మ కథలు కానీ, వజ్రాయుధాలు కానీ, గుడి కథలు కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రత్యేకించి పిల్లలకి, యువతకి మన ఆధ్యాత్మిక తత్వాన్ని అందజేసే గొప్ప పుస్తకాలు. ఎందుకంటే భారత భాగవత రామాయణాల్లో ఉన్న విశేషాలు, కథలు తనదైన ఆలోచనలతో ఈ తరానికి అందించాలని చెప్పి వారు చేసిన గొప్ప ప్రయత్నమే ఐదు పుస్తకాలు అని చెప్పి మాత్రం మనం చేస్తాం. ప్రతి పుస్తకం కూడా ఆధ్యాత్మికతతో ఆధ్యాత్మిక ఆధ్యాత్మికతలో ఆమె ఎంత లోతైందో ఇవాళ మనకు అర్థమవుతుంది పుస్తకాల ద్వారా. అంటే దాంట్లో ఆమె ఎంత పరిణితి చెందింది దాంట్లో అనుమానం లేదు. ఎంత లోతైన అధ్యయనం, దాని మీద ఎంతో భక్తితత్వం ఉంటే తప్ప ఇది సాధ్యం విషయం కాదు. అలాంటి చక్కటి పుస్తకాలను ఇవాళ రచించారు. ఎందుకంటే వీటి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి, మన వ్యక్తిత్వాన్ని పెంచుకోవడానికి ఈ పుస్తకాలు ఎంతవరకు ఉపయోగిస్తాయని మనం ఒకసారి ఆలోచిస్తే, ఒక మనిషి సచ్చీలుడుగా సన్మార్గంలో నడవటానికి బాలా త్రిపుర సుందరి గారి యొక్క పుస్తకాలు ఖచ్చితంగా ఉపకరిస్తాయని చెప్పి మాత్రం మనం ఖచ్చితంగా చెప్పచ్చు.
అలాంటి చక్కటి పుస్తకాల్ని ఆమె రచించటం కేవలం ఆధ్యాత్మికత కాదు. గతంలో నాకు బాగా గుర్తు, నానా తాగొద్దని చెప్పి మద్యపానానికి వ్యతిరేకంగా ఒక పుస్తకం రాశాను.
చాలా మంచి పేరు.
అది అది కూడా నేను ఆవిష్కరించాను. ఇప్పుడు ఇంకో పుస్తకం రాయాలి. ఇప్పుడు నాకేంటంటే నేను మద్యపానానికి తీవ్రమైన వ్యతిరేకిని, కానీ ఇప్పుడు మద్యం ముద్దు గంజాయి వద్దని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మద్యం కంటే ప్రమాదకరమైన గంజాయి వచ్చేసింది. ఆ గంజాయి తాగితే మనిషి ఏమైపోతాడో మనకు తెలిసిన విషయమే. అని చెప్తే అదే పెద్దగా ఇచ్చేవాడికి చిన్నగా పోతుంది అన్నమాట. అందుకని వాడు చూస్తా ఉంటే వాళ్ళు గంజాయి చిన్న గ్రామాల్లో పాఠశాల పిల్లలు కూడా ఇవాళ గంజాయికి అలవాటు పడుతుంటే నిజంగా చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. మన ఎన్నికల్లో నేనైతే ఇంటింటికి తిరిగిన పరిస్థితి లేదు, కానీ మా పిల్లలు తిరిగారు. తిరిగారు ఇంటికి వచ్చినా చెబుతారు గంజాయి ఎక్కువగా ఉంది, పిల్లలు పాడైపోతున్నారని చెప్పి మా పిల్లలు చెబుతాను, నేను ఆశ్చర్యపోయాను. ఆ తర్వాత ఆలోచిస్తే హై స్కూల్స్లో పిల్లలు వాళ్ళ నడవడికలో తేడా వచ్చి ఉపాధ్యాయులు పరిశీలిస్తే జరిగింది ఏంటంటే వాళ్ళందరూ గంజాయికి అలవాటు పడ్డారు. అంటే ఈ రకమైన మత్తు పదార్థాలకి అలవాటు పడే పరిస్థితి వచ్చింది. ఒక ఇంత పూర్వం తాగుడే మత్తు పదార్థం అని చెప్పాను, దానివల్ల అనర్థం అని చెప్పాను అనుకున్నాం, దానికంటే పెద్ద అనర్థం వచ్చి పడిపోయే పరిస్థితి. అంచేత గంజాయి మీద కూడా పుస్తకం రాయమని చెప్పి బాలాత్రిపుర సుందరి కోరుతున్నాను. అంచేత ఇవాళ సమాజంలో వచ్చే మార్పులు ఎందుకంటే బాధ అనిపిస్తాయి చూస్తూ ఉంటే. తాగుబోతులు వాళ్ళ పరిస్థితులు అదో రకంగా ఉండేవి, కానీ ఇది మరింత ప్రమాదమైంది. ఒకసారి గంజాయికి ఒక పిల్లవాడు అలవాటు పడితే వాడి భవిష్యత్తు పోయినట్లు లెక్కేసుకోవచ్చు. ఆ రకమైన పరిస్థితులు వాళ్ళ సమాజంలో ఉన్నప్పుడు, సమాజం అంతా కూడా వాళ్ళ అక్రమ మార్గాన్ని నడుస్తున్నప్పుడు, స్వార్థ చింతనతో వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నప్పుడు, మళ్ళా సమాజాన్ని తట్టి లేపి మళ్ళా మానవత్వం వైపు సన్మార్గం వైపు నడిపించటానికి దోహదపడే పుస్తకాలు రాసినందుకు బాలాత్రిపుర సుందరి గారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. మన మనిషి ఆకాశంలో పక్షిలాగా ఎగురుతున్నాడు, సముద్రంలో చేపలాగా ఈదుతున్నాడు, కానీ మనిషిలాగా ఈ భూప్రపంచంలో నడయాడతలేదన్న నగ్న సత్యం. అలాగే మనిషిలోని మానవత్వాన్ని మేలుకొల్పి మనిషిని మనీషిగా, మనీ మనీని షీ కాదు, మనీషిగా తీర్చిదిద్దడానికి ఈ పుస్తకాల యొక్క పరమార్థం అని చెప్పి నేను భావిస్తూ బాలాత్రిపుర సుందరి గారి చేతి నుండి మరెన్నో రచనలు రావాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఆమెకు భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు శక్తియుక్తులు ప్రసాదించాలని, వారి కళ్ళ నుంచి మరెన్నో మంచి రచనలు రావాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పరాశక్తి స్వరూపం ఏమిటో చెప్పారు. ఆ తర్వాత పురాణాల్లో అమ్మవారు ఎక్కడెక్కడ ఆ ప్రస్తావన ఏంటి, ఎలా ఉందనేది చెప్పారు. ఆ తర్వాత కావ్య సాహిత్యాల్లో పరాశక్తి స్వరూపం ఏంటి, మంచన కేయూర బాహు చరిత్ర దగ్గర నుంచి అనేక కావ్య ఇతిహాస పురాణ వాంగ్మయం అంతా తీసుకుని ఎక్కడెక్కడ అమ్మవారి యొక్క ప్రస్తావన ఎట్లా ఉందో చెప్పడంతో పాటుగా దాన్ని అన్వయం చేశారు. అది విశేషం. సాధారణంగా ఆధ్యాత్మిక గ్రంథాలు రాసేటప్పుడు ఏమవుతుంది అంటే, ఇగో ఈ స్థాయి వాళ్ళకి మాత్రమే అన్నట్టుగా.